Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇండిగో విమాన సర్వీసుల్లో తీవ్ర గందరగోళం. నేడు ఏకంగా 400 విమానాల రద్దు. అమెరికా సుంకాల ఒత్తిడి మధ్య పుతిన్కు స్వయంగా స్వాగతం పలికిన ప్రధాని మోదీ. బెంగాల్కు మోడీ ప్రభుత్వం నిధులను నిలిపివేసిన ఎక్కడ తగ్గని మమత. భారతదేశ విద్యా వ్యవస్థలో పతనమవుతున్న సామాజిక శాస్త్రాలు. ప్రపంచంలోని టాప్ 20 మురికి నగరాల్లో హైదరాబాద్ కూడా ఒకటని తేల్చిన సర్వే. దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సర్వీసుల్లో గందరగోళం కొనసాగుతుంది. నేడు వివిధ విమానాశ్రయాలలో ఏకంగా 400కు పైగా విమానాలను రద్దు చేశారు. పెద్ద సంఖ్యలో విమానాలు ఆలస్యంగా నడిచాయని వర్గాలు తెలిపాయి. దీంతో వందలాది మంది ప్రయాణికులు విమానాశ్రయాలలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇండిగో విమానాల రద్దుతో హైదరాబాద్ విమానాశ్రయంలో వేలాది మంది ప్రయాణికులకు కష్టాలు తప్పలేదు. ఈ పరిణామంతో ఇండిగో 550 పైగా విమానాలను రద్దు చేసినట్లయింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 10 నాటికి విమాన సర్వీసులను పూర్తిగా పునరుద్ధరిస్తామని ఇండిగో ఓ ప్రకటనలో తెలిపింది. ఢిల్లీ విమానాశ్రయంలో బయలుదేరే రాకపోకలు సహా 220కి పైగా విమానాలు రద్దు చేయగా, బెంగళూరు విమానాశ్రయంలో 100కి పైగా విమానాలు రద్దు చేశామని ఆ వర్గాలు పీటీఐకి తెలిపాయి. హైదరాబాద్ విమానాశ్రయంలో 90కి పైగా విమానాలు రద్దు చేసినట్లు ఆ వర్గాలు తెలిపాయి. ఇతర విమానాశ్రయాలలో కూడా రద్దులు జరిగాయి. చాలా విమానాలు ఆలస్యం అయ్యాయి. క్యాబిన్ సిబ్బంది ఇబ్బందులు, ఇతర కారణాల వల్ల ఇండిగో నిర్వహణ అంతరాయాలతో సతమతమవుతుంది. గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న ఇండిగో విమాన అంతరాయాలకు సంబంధించిన పరిస్థితిని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ Directorate General of Civil Aviation నిశితంగా పరిశీలిస్తున్నాయి. కాగా ఈ సమస్యపై ఇండిగో ప్రయాణికులకు క్షమాపణలు చెప్పింది. సాంకేతిక నిర్వహణ పరమైనటువంటి సమస్యలు, విమానాశ్రయాల్లో నెలకొన్న రద్దీ కారణంగా గత 2 రోజులు మా సర్వీసుల్లో అంతరాయం తలెత్తింది. దీన్ని నివారించడానికి చర్యలు తీసుకోవాలి. భారత రష్యాల మధ్య ఉన్న ప్రత్యేక బంధానికి అనుగుణంగా నిన్న సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రోటోకాల్ను కూడా కాదని విమానాశ్రయంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు స్వయంగా స్వాగతం పలికారు. పుతిన్ మోదీ ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత పుతిన్ మన దేశానికి రావడం ఇదే తొలిసారి. 2 రోజుల పర్యటన కోసం ఢిల్లీకి వచ్చిన రష్యా అధినేత నేడు అధికారిక చర్చలు జరిపారు. ఒప్పందాల మార్పిడి చేసుకున్నాయి. వాణిజ్య సమావేశంలో పాల్గొన్నాయి. రాత్రి ఢిల్లీ నుండి బయలుదేరే ముందు భారత అధ్యక్షుడు పుతిన్ గౌరవార్థం అధికారిక విందును ఇవ్వనున్నారు. ఇద్దరు నాయకులు చివరిసారిగా టియాన్జిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో కలుసుకున్నారు. అక్కడ మోడీ పుతిన్తో చేయి చేయి కలిపి హాల్లోకి వెళ్తున్న దృశ్యాలు ప్రపంచవ్యాప్తంగా వార్తా నివేదికలలో సంచలనం సృష్టించాయి. నిన్న కూడా ఇలాంటి దృశ్యమే ఆసక్తి రేకెత్తించింది. పుతిన్ తన ప్రత్యేక విమానం మెట్లు దిగుతున్నప్పుడు ప్రధానమంత్రి ఎదురెళ్లి స్వాగతం పలికారు. ఆ తర్వాత ఇద్దరు నాయకులు ఒకే కారులో విమానాశ్రయం నుండి అధికారిక నివాసానికి బయలుదేరారు. భారత ప్రోటోకాల్ ప్రకారం దేశాన్ని సందర్శించే దేశాధ్యక్షులను స్వాగతించే పని సాధారణంగా దేశాధినేతల బాధ్యత. అయితే మోడీ మునుపటి భారత ప్రధానులు సన్నిహిత భాగస్వాముల పట్ల ప్రత్యేక గౌరవం చూపించడానికి విమానాశ్రయాన్ని దౌత్య సాధనంగా ఉపయోగించుకున్నారు. ఈరోజు ఉదయం 11 గంటలకు రాష్ట్రపతి భవన్లో పుతిన్కు అధికారిక స్వాగతం పలికారు. అలాగే 23వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అణు విద్యుత్తో సహా పలు రంగాల్లో రెండు దేశాల మధ్య కీలక ఒప్పందాలు కుదిరాయి. శిఖరాగ్ర సమావేశంలో ఇరు దేశాల అగ్రనాయకులు ఒకరి దేశంలో మరొకరు రొటేషన్ ప్రాతిపదికన కలిశారు. ఇప్పటి వరకు భారత్ రష్యాల మధ్య 22 శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. ప్రభుత్వ డేటా ప్రకారం 2024-25లో భారత్ రష్యా ద్వైపాక్షిక వాణిజ్యం రికార్డు స్థాయిలో 6 లక్షల కోట్లకు చేరుకుంది. పశ్చిమ బెంగాల్లో ఇప్పుడు ఎన్నికల సీజన్. త్వరలో ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్నాయి. మరోవంక ఎస్ఐఆర్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తన ప్రభుత్వ పనితీరు నివేదిక ఉన్న యనేర్ పాంచాలిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మమతా కేంద్రంపై తీవ్ర ఆరోపణలు చేశారు. బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం బెంగాల్కు కీలకమైన నిధుల కోత విధించిందని ఆరోపించారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న 1,87,000 కోట్ల బకాయిలను కేంద్రం నిలిపివేసింది. వీటిని ఎప్పుడు చెల్లిస్తారని ఆమె డిమాండ్ చేశారు. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, కానీ బెంగాల్లో అభివృద్ధి పనులను ఆపలేము. వారు నిధులను విడుదల చేస్తారని ఆశిస్తున్నానని మమత వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వం రాజకీయ అడ్డంకులు కల్పించిన కీలకమైన సంక్షేమ మౌలిక సదుపాయాలలో రాష్ట్రం అగ్రస్థానంలో కొనసాగుతుందని మమత నొక్కి చెప్పారు. కేంద్రం డబ్బును నిలిపివేయడానికి ముందు పశ్చిమ బెంగాల్లో ఉపాధి హామీ, గ్రామీణ గృహ నిర్మాణం, గ్రామీణ రహదారి నిర్మాణంలో వరుసగా 4 సార్లు దేశంలో అగ్రస్థానంలో ఉంది అని మమత అన్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆమె ప్రభుత్వం ఖాద్య సాథీకి 1,00,000 కోట్లు ఖర్చు చేసిందని, దీని ద్వారా 9 కోట్ల మందికి ప్రయోజనం చేకూరిందని, దువారా రేషన్కు 17 కోట్లు ఖర్చు చేసిందని, తద్వారా 7 కోట్ల మంది లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరిందని మమత గుర్తు చేశారు. మమత తన పాలనా నమూనాను వేగవంతమైన ఆర్థిక పురోగతి, విస్తృత సామాజిక రక్షణల మిశ్రమంగా నడిపారు. గత 14 సంవత్సరాలలో రాష్ట్రంలో ఇప్పటికే 2 కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించారు. భవిష్యత్తులో అదనంగా కోటి ఉద్యోగాలు సృష్టించనున్నామని ఆమె అన్నారు. 6 ఆర్థిక కారిడార్లు నిర్మాణంలో ఉన్నాయి. టీఎంసీ అధికారం చేపట్టినప్పటి నుండి రాష్ట్రంలో నిరుద్యోగాన్ని 40% తగ్గించాం. 2011 నుండి 2 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు వచ్చాయని ఆమె తెలిపారు. కేంద్రం బకాయిలను పూర్తిగా నిలిపివేసినప్పటికీ ప్రజల హక్కులను మేము రక్షించాము. కన్యశ్రీ, స్వాస్థ సాథి, ఖాద్య సాథి, కృషక్ బంధు, దువారే సర్కార్, కర్మశ్రీ, బంగ్లార్ బారీలను మన ప్రజల భవిష్యత్తును కాపాడే కార్యక్రమాలను అమలు చేస్తున్నామని మమత పేర్కొంది. కాగా మమత ఆరోపణలపై బీజేపీ వేగంగా ప్రతిస్పందించింది. ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి మాట్లాడుతూ ఆమె ప్రజలకు అబద్ధాలు చెప్తున్నారని ఆరోపించారు. దీంతో ఇరు పార్టీల మధ్య అప్పుడే ఎన్నికల యుద్ధం ప్రారంభమైంది. మరి బెంగాల్లో ఎవరు నెగ్గుకొస్తారో వేచి చూడక తప్పదు. భారతదేశ విద్యా వ్యవస్థలో సామాజిక శాస్త్రాల పతనం అనేది ఒక క్లిష్టమైన సమస్య. దీనికి ప్రధాన కారణం వివక్షపూరిత పాఠశాల విధానాలు, వృత్తి నైపుణ్యాలపై అతిగా దృష్టి పెట్టడం, ప్రభుత్వ నిధుల కొరత, సామాజిక శాస్త్ర అధ్యయనాలను కేవలం సైద్ధాంతికంగా చూడటంగా భావించవచ్చు. తద్వారా విద్యార్థులకు సామాజిక వాస్తవాలపై అవగాహన తగ్గి సామాజిక మార్పును ప్రోత్సహించే శక్తి తగ్గిపోతుంది. ఫలితంగా నిరుద్యోగం, సామాజిక అసమానతలు పెరుగుతాయి. ఇక్కడ సమస్య ప్రతిభ లేకపోవడం కాదు, ఇది విధానపరమైనటువంటి విద్యా విధానాలను సరిగ్గా అమలు చేయకపోవడం, స్తబ్దుగా ఉన్న ఆర్డి పెట్టుబడి, సామాజిక శాస్త్ర సంస్థలకు అస్థిరమైన మద్దతు, అధ్యాపక స్థానాల్లో భారీ ఖాళీలు, తాత్కాలిక పద్ధతిలో బోధనా సిబ్బంది నియామకం వల్ల బోధనా పరిశోధనలో నాణ్యతను క్షీణింపజేస్తున్నాయి. Ernest Eigner, Jacob Greenspan, Dani Rodrik ఇటీవల ప్రచురణ వరల్డ్ డెవలప్మెంట్ 2025 ఆర్థిక శాస్త్ర రంగంలో ప్రచురణ పతాలను విశ్లేషించింది. ప్రపంచ జీడిపిలో 16% మాత్రమే ఉన్న యునైటెడ్ స్టేట్స్ మాత్రమే టాప్ 10 ఎకనామిక్స్ జర్నల్స్లోని మొత్తం పరిశోధన ఫలితాలలో 60% వాటాను కలిగి ఉంది. దీనికి విరుద్ధంగా ప్రపంచ జనాభాలో 80% కంటే ఎక్కువ ఉన్న అభివృద్ధి చెందుతున్న దేశాలు ప్రపంచ పరిశోధన ప్రచురణలో ఎక్కువగా కనిపించవు. దక్షిణాసియా కేవలం ఒక భాగాన్ని మాత్రమే కలిగి ఉంది. ఈ అసమతుల్యత గత 4 దశాబ్దాలుగా మరింత దిగజారింది. ఈ విద్యా అసమానత, అసమతుల్యత ఆర్థిక శాస్త్రానికి పరిమితం కాలేదు. ఇది గ్లోబల్ సౌత్లో సామాజిక శాస్త్ర పరిశోధనలో క్షీణతను ప్రతిబింబిస్తుంది. మన భారతీయ విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాలలో సామాజిక శాస్త్రంలో బోధన బాగా క్షీణించింది. భారతదేశం ఒకప్పుడు స్వావలంబన జ్ఞాన సమాజంగా ఘనతికెక్కింది. ప్రస్తుతం తనను తాను ఒక విరుద్ధమైన స్థితిలో ఉంది. మన దేశంలో శక్తివంతమైన యువ జనాభా ఉంది, కానీ పరిశోధన, అభివృద్ధి ముఖ్యంగా సామాజిక శాస్త్రాలలో తిరోగమనం దిశగా వెళ్తుంది. గత దశాబ్దాలుగా పరిశోధన మరియు అభివృద్ధిలో భారతదేశం యొక్క పెట్టుబడి జీడిపిలో దాదాపు 0.6, 0.7% వద్ద స్తబ్దుగా ఉంది. దేశవ్యాప్తంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు కళలు, ఫుల్ టైం అధ్యాపక పోస్టుల కొరతతో సతమతం అవుతున్నాయి. ఈ అంశాలన్నీ ముఖ్యంగా సామాజిక శాస్త్రం, మానవ శాస్త్రం, రాజకీయ శాస్త్ర రంగంలో వినాశకరమైనటువంటి పరిణామాలకు దారితీస్తాయి. సామాజిక శాస్త్రాల పట్ల ఆసక్తి తగ్గడం వల్ల, విమర్శనాత్మక ఆలోచన లేకపోవడం వల్ల గ్రాడ్యుయేట్లలో నిరుద్యోగం పెరుగుతుంది. Tourism facilitation company Radical Storage సర్వేలో హైదరాబాద్ ప్రపంచంలోని 18వ మురికి నగరంగా ర్యాంకు పొందింది. ప్రపంచ లగేజ్ స్టోరేజ్ నెట్వర్క్ అయిన రాడికల్ స్టోరేజ్ పర్యాటక సమీక్షల ఆధారంగా ఈ ర్యాంకును రూపొందించింది. పర్యాటకం, ప్రయాణ స్థిరత్వం, నగర మౌలిక సదుపాయాలు, ఆర్థిక కార్యకలాపాలు, మొత్తం సందర్శకుల ఆకర్షణలో అవి ఎంత బాగా పనిచేస్తాయో ఆధారంగా ప్రపంచంలోని టాప్ 100 నగర గమ్య స్థానాలను ర్యాంక్ చేసే వార్షిక సూచిక అయిన Euromonitor top 100 city destinations index ఉపయోగించి ఈ జాబితాను రూపొందించారు. ప్రతి నగరానికి రాడికల్ స్టోరేజ్ అక్టోబర్ 2024, నవంబర్ 2025 మధ్య టాప్ 10 ఆకర్షణల కోసం గూగుల్ సమీక్షలను విశ్లేషించింది. క్లీన్, డర్టీ వంటి పదాల కోసం సమీక్షలను స్కాన్ చేసి ఆపై ప్రతి నగరానికి తుది స్వచ్ఛత స్కోర్ ఇవ్వడానికి సందర్భాన్ని బట్టి వర్గీకరించింది. ఈ విస్తృతమైన కసరత్తు తర్వాత వారు రెండు జాబితాలను రూపొందించారు. టాప్ 20 పరిశుభ్రమైన మురికి నగరాలను ఎంపిక చేశారు. అత్యంత మురికి నగరాల జాబితాలో హైదరాబాద్ దిగువ నుండి 3వ స్థానంలో ఉంది. ఇక్కడ బుడాపెస్ట్ జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. ఆశ్చర్యకరంగా ఈ రెండు జాబితాలలో ప్రస్తావించిన ఏకైక భారతీయ నగరం హైదరాబాద్ నుండి విశ్లేషించిన 633 సమీక్షలలో 16.1% మంది దాని పరిశుభ్రత గురించి ప్రతికూల వ్యాఖ్యలు చేశారు. బుడాపెస్ట్ తర్వాత అత్యంత చెత్త నగరాలుగా Rome, Las Vegas, Florence, Paris నిలిచాయి. మరోవైపు అత్యంత పరిశుభ్రమైన నగరాలుగా పోలాండ్లోని క్రాకో తర్వాత షార్జా, సింగపూర్, వార్సా, దోహా ఉన్నాయి. మయన్మార్ సైబర్ క్రైమ్ నకిలీ ఉద్యోగ రాకెట్ను ఛేదించిన పోలీసులు, 5 అరెస్టు.
Telangana cyber security bureau TGCSB Hyderabad, Mysore, Visakhapatnam నుండి నిరుద్యోగ యువకులను మయన్మార్కు రవాణా చేసి వ్యవస్థీకృత సైబర్ క్రైమ్ కార్యకలాపాలకు పాల్పడుతున్న ఐదుగురిని అరెస్టు చేసింది. నిందితుల్లో వరంగల్ స్థానికుడు కుత్బుల్లాపూర్కు చెందిన వాసం గోవర్ధన్, వరంగల్ స్థానికుడు బానోతు మదన్ లాల్, మైసూర్కు చెందిన సయ్యద్ మహమ్మద్ మదాని, ఆంధ్రాలోని కృష్ణా జిల్లాకు చెందిన సుగ్గన్ సుధీర్ కుమార్, ఉప్పల్ తిరుపతి స్థానికుడు నుండి గంగాల నవీన్, బాధితుల్లో ఒకరైన చరణ్ ఫిర్యాదు ఆధారంగా అరెస్టులు జరిగాయి. లాభదాయకమైన విదేశీ ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఏజెంట్లు తమను ఆకర్షించారని ఆయన పేర్కొన్నారు. దీనికోసం ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం SIT ఏర్పడింది. దర్యాప్తులో వివిధ అక్రమ రవాణా నెట్వర్కుల్లో పాల్గొన్న పలు నిందితులు బయటపడినట్లు తెలంగాణ రాష్ట్ర cyber security bureau TGCSB director Shikha Goyal తెలిపారు. ప్రధాన నిందితుడు వాసం గోవర్ధన్ విదేశీ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ యుగా అనే కన్సల్టెన్సీ కంపెనీని స్థాపించాడు. అతను ఈ కంపెనీని ప్రభుత్వ చట్టం ప్రకారం నమోదు చేయలేదు. అలాగే చెల్లుబాటు అయ్యే పత్రాలు లేదా లైసెన్సులతో నిర్వహించలేదు. సోషల్ మీడియా ద్వారా నిరుద్యోగులను లక్ష్యంగా చేసుకున్నాడు. అతని స్నేహితుడు మరొక నిందితుడు బానోత్ మదన్ లాల్ ఇంటర్వ్యూలు నిర్వహించే ఇన్స్టాగ్రామ్ ఐడిని అందించిన సుధీర్ కుమార్ను కలిశాడు. మదన్ లాల్ను ఒక మహిళ ఆన్లైన్లో ఇంటర్వ్యూ చేసింది. ఆమె అతనికి మయన్మార్కు విమాన టికెట్లు పంపింది. అక్కడ అతను చైనా నడిపే మోసపూరిత కేంద్రంలో చేరాడని గోయల్ చెప్పారు. అక్కడికి చేరుకున్న తర్వాత ఈ మోసపూరిత కేంద్రాలు ప్రతి రిక్రూట్కు కమిషన్కు 3,000 5,000 డాలర్ల మధ్య ఆఫర్ చేస్తున్నాయని మదన్ లాల్ గ్రహించాడు. తెలిసిన తర్వాత గోవర్ధన్ ఉపాధి అవకాశాలను ప్రకటించడం ప్రారంభించాడు. ఆన్లైన్లో అభ్యర్థులను వెతకడం ప్రారంభించాడు. నియామకాన్ని సులభతరం చేయడానికి అతను వరంగల్లో ఒక కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేశాడు. ఈ ప్రకటన ద్వారానే చరణ్ ఉద్యోగం కోసం గోవర్ధన్ను సంప్రదించాడు. అతను భారీ మొత్తంలో డబ్బు ఇచ్చి మయన్మార్లోని మైవాడికి ప్రయాణించాడు. అక్కడ ఆ యువకుడు తనలాంటి అనేక మందితో కలిసి సైబర్ క్రైమ్ కార్యకలాపాలకు బలవంతంగా పాల్పడాల్సి వచ్చింది. పెట్టుబడి మోసాలు, డిజిటల్ అరెస్టులు, OTP harvesting, హానీ ట్రాపులు వంటివి ఇందులో ఉన్నాయి. వారు ప్రతిఘటించగా వారిని బెదిరించి $5,000 చెల్లించమని అడిగారు. దీంతో వారికి పనిచేయడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. చరణ్ ఇతరులను నిర్బంధించారు. వారి పాస్పోర్ట్లను స్వాధీనం చేసుకున్నారు. విదేశీయులు నిర్వహించే ఆన్లైన్ స్కామ్ కార్యకలాపాలలో రోజుకు 16-18 గంటలు పనిచేయించారు. ఈ అరెస్టులు కొనసాగుతున్న SIT ఆపరేషన్లో భాగం విదేశాల నుండి పనిచేస్తున్న గుర్తించి నిందితులపై మేము లుకౌట్ సర్క్యులర్లు, LOCలు జారీ చేశామని గోయల్ చెప్పారు. అవసరమైన చోట్ల ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నాం, రీఫండ్ ఇస్తున్నామని తెలిపింది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.